డబ్బు కోసం ఒక మనిషి ఆడే నెత్తుటి ఆడే squid game ఓటీటీలో అత్యధిక ప్రేక్షక ఆదరణ పొందిన సిరీస్లలో ఒకటిగా పేరు సొంతం చేసుకుంది. ముఖ్యంగా ఈ సిరీస్ గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరేమో. ఇప్పటికే ఈ సిరీస్ నుంచి వచ్చిన రెండు పార్టులకి కూడా విపరీతమైన క్రేజ్ లభించింది. ఇక మూడవ సీజన్ కోసం అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఒకదానికి మించిన మరొక సీజన్ ఆడియన్స్ లో ఉత్కంఠ రేకెత్తిస్తుంది. అందుకే ఇప్పుడు మూడవ భాగం కోసం కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆడియన్స్ కోసం మూడవ సీజన్ కూడా తీసుకురావడానికి సిద్ధమయ్యారు. ఈ squid game season 3 streaming సిద్ధమవుతుంది. అంతేకాదు గేమ్ చివరి దశకు వచ్చిందని, ఇక ఇదే చివరి సిరీస్ అని స్పష్టం చేశారు మేకర్స్. తాజాగా squid game సీజన్ 3కి సంబంధించి ట్రైలర్ ను హిందీలో విడుదల చేయడం జరిగింది. ట్రైలర్ స్టార్ట్ అవ్వగానే రక్తపు మరకలతో కూడిన ఫ్లోర్ కనిపిస్తుంది. ఇక ఆట సిద్ధమవ్వగానే వెనుక నుంచి అభ్యర్థులు భయంతో ఒక్కొక్కరుగా లోపలికి అడుగు పెడతారు. ఎదురుగా ఒక పెద్ద బొమ్మ కనిపిస్తుంది. ఆ పెద్ద బొమ్మ ఒక తాడు పట్టుకొని ఉంటుంది. బటన్ ప్రెస్ చేయగానే తాడును విసురుతుంది. అయితే ఆ తాడును తప్పించుకోవాల్సి ఉంటుంది, లేదంటే పైనుంచి కిందికి తోసేస్తుంది. ఈ భయంకరమైన ఆటలో చాలా మంది పట్టు కోల్పోయి ప్రాణాలు విడుస్తారు. ఇక హీరో ఎలాగైనా సరే ఈ ఆటను ముగింపు పలకాలని చేసే ప్రయత్నమే ఈ సీజన్ 3 ట్రైలర్లో చూపించారు. ముఖ్యంగా షేయంగ్ జీ హుంగ్ ఆ ఫ్రంట్ మ్యాన్ ను కనిపెట్టి అంతం చేశాడా లేదా అనేది ఇప్పుడు ఈ సీజన్ లో చూపించనున్నారు. ఇకపోతే ఆద్యంతం ఈ ట్రైలర్ ఆకట్టుకుంటుంది. ఇది చూసిన నెటిజన్స్ వామ్మో ఆ ఆటలేంటి గూస్బమ్ తెప్పిస్తున్నాయి అంటూ కామెంట్లు చేస్తున్నారు. సీజన్ల కోసం ఎదురు చూసేవారు ఇప్పుడు ఈ సీజన్ చివరి సీజన్ అని చెప్పడంతో కాస్త నిరాశ వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. ఇంకొంతమంది ఇలాంటి భయంకరమైన ఆటలు ఉండే సిరీస్ కొంతవరకు ఓకే, కానీ ఇది బ్రెయిన్ కు ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఈ సీజన్ తో ఎండ్ చేసి మంచి పని చేస్తున్నారని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.